హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికుల ఫామ్ అండి. ఈరోజు ఒక ప్రత్యేకత ఉందండి. రోషన్ ఫామ్స్ అధినేత రోషన్ పుట్టినరోజు అండి. ఈ రోషన్ పుట్టినరోజు సందర్భంగా టాప్ క్వాలిటీ 9 పిల్లల బ్యాచ్. అస్సలు వీడియో పూర్తిగా చూడండి, మంచి ఆఫర్ ఉంటుందండి. పుట్టినరోజు వలన మంచి ఆఫర్తో మీ ముందుకు రావడం జరిగిందండి. టూ టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి 9 పిల్లల బ్యాచ్. చూడండి, కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. అబ్రాసులు ఉన్నాయి, పాల అబ్రాసులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి. చూడండి, నలకట అబ్రాసులు ఉన్నాయి. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. సీతో ఒకటి ఉంది, సూపర్గా ఉంటాయండి. ఓన్లీ ఈరోజు రోషన్ ఫామ్స్ అధినేత రోషన్ పుట్టినరోజు సందర్భంగా ఈ ఆఫర్తో మీ ముందుకు రావడం జరిగిందండి. వీటి వయసు వచ్చేసి ఒక దగ్గర దగ్గరగా ఒక 80 రోజులు ఉంటాయండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1250 రూపాయలండి. 1250 రూపాయలకు పిల్లని ఇవ్వడమే కాక ఈ 9 పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మన రోషన్ ఫామ్స్ అధినేత పుట్టినరోజు సందర్భంగా ఒక పిల్లను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అసలు చాలా అంటే చాలా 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 రీజనబుల్ కాస్ట్కి ఇస్తున్నానండి. దయచేసి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబుల్ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి, అస్సలు మిస్ అవ్వద్దండి. ఆఫర్ అయితే అదిరిపోయే ఆఫరు. ఓన్లీ ఈరోజు బర్త్డే కాబట్టి బర్త్డే సందర్భంగా ఈ ఆఫర్ను మీ ముందు తీసుకురావడం జరిగిందండి. ఓన్లీ ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ వర్తించిద్ది, దయచేసి గమనించండి. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Thank you friends.
Thank you.